మనము ఒకరికి ఒకరము అవయవములమై ఉన్నాము. గనుక మీరు అబద్ధమాడడం మాని ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడాలి. కోప్పడండి గాని పాపము చేయకండి. సూర్యుడస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటివ్వకండి. దొంగిలేవాడు ఇక మీదట దొంగిలక అక్కరగల వారికి పంచిపెట్టడానికి వీలు కలిగే నిమిత్తము తన చేతులతో మంచి పని చేస్తూ కష్టపడాలి. వినేవారికి మేలు కలిగేటట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలకండి గాని దుర్భాష ఏదైనా మీ నోట రానివ్వకండి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించండి. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్ములను క్షమించిన ప్రకారము మీరు ఒకరినొకరు క్షమించండి. ప్రియశ్రోతలు వింటున్నారా? క్రైస్తవ విశ్వాసులు కొన్ని చేయరు, కొన్ని చేస్తారు. ధర్మశాస్త్రం కాదు వీరిని శాసించేది. కృప వీరికి ప్రేరణనిస్తుంది. పరిశుద్ధాత్మ వీరిని క్రీస్తు పోలికగా మారుస్తాడు. అది విశ్వాసి యొక్క జీవిత శైలి. లోకములోని అవిశ్వాసుల్లాగా మనం జీవించము. ప్రతి ఒక్కడూ సత్యమే పలుకుతాడు, అబద్ధమాడకూడదు. ప్రాచీన పురుషుడు క్రీస్తుతో సిలువ వేయబడినప్పుడు అబద్ధమాడే నాలుక, మోసం చేసే హృదయము సిలువ వేయబడ్డాయి. అబద్ధికులమైన మన కోసం యేసు ప్రభు సిలువ మీద చనిపోయాడు. మనం సత్యమే పలకాలి గాని అబద్ధాలు చెప్పకూడదు. మన పాప పరిహారానికి యేసు చెల్లించిన వెలే సిలువ వేత. కీర్తనలు 116:11 వచనం, నేను తొందరపడిన వాడనై ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాడు అనుకున్నాను అన్నాడు దావీదు. తొందరపడ్డా దావీదు నిజమే పలికాడు. సత్యమే పలికితే ఈ రోజుల్లో అనేక సంఘ సమస్యలు ఇట్టే పరిష్కారమవుతాయి. సంఘ బిడ్డలు అబద్ధమాడకూడదు, నిజమే చెప్పాలి. లోపల ఒకటి బయట ఒకటి అన్నట్టు బతకకూడదు. విశ్వాసులందరూ ఒకటై క్రీస్తు శరీరమవుతున్నారు గనుక ప్రతి ఒక్కడూ సత్యం మాత్రమే చెప్పాలి. ఒకే శరీరంలో ఒక అవయవం మరో అవయవాన్ని మోసం చేస్తుందా? అలా జరగదు.
కాలు కన్నును మోసం చేయకూడదు. సంఘ బిడ్డల మధ్య నిజాయితీ, యథార్థత కానరావాలి. సంఘ శరీరం సర్వాంగ సుందరంగా ఎదగాలి. కోప్పడితే కోప్పడండి గాని పాపం చేయకండి. సత్యము కొరకైన ఈ పోరాటంలో తటస్థంగా ఉంటానంటే కుదరదు. అబద్ధాన్ని ద్వేషించక తప్పదు. ఉబుసుపోగ కబుర్లలో ఎన్నో అబద్ధాలు దొర్లుతాయి. పేతురు అన్నట్లు ప్రభువు దయాళుడని రుచిచూచిన దేవుని బిడ్డలు సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మానేయాలి. ఎవరిలోనైనా ఏదైనా లోపముంటే దాన్ని గద్దించు, గాని వ్యక్తిని ప్రేమించు, క్షమించు, మరచిపో. కొందరిలో ఒక వ్యక్తి మీద పగ, ద్వేషం ఉంటుంది. వారితో మాట్లాడరు, అసహ్యించుకుంటారు, క్షమించలేరు. ఒకసారి సమాజ మందిరంలోకి పరిసయ్యులు ఊచ చెయ్యగల రోగిని తెచ్చి యేసు ఎదుట నిలువబెట్టారు. అతడిని గురించి యేసు ఏమంటాడా అని కనిపెట్టి చూస్తున్నారు. వారికి ఆ రోగి మీద దయలేదు. యేసు వారి హృదయ కాఠిన్యానికి దుఃఖపడి కోపముతో వారి వైపు చూచాడు. యేసు ఆ రోగిని వెంటనే స్వస్థపరిచాడు. యేసు పాపాన్ని ద్వేషిస్తాడు, పాపిని ప్రేమిస్తాడు. మన వైఖరి కూడా అచ్చం అలాగే ఉండాలని దేవుడు కోరుతున్నాడు. సోదరీ సోదరులారా, పాపం విషయంలో మనం తటస్థ విధానం అవలంబించకూడదు. పాపాన్ని ఖండించాల్సిందే, రాజీ పడకూడదు. కోప్పడండి, గాని వ్యక్తుల పట్ల కాఠిన్యం వహించి పాపం చేయకండి. మానవుని పాత స్వభావం దొంగబుద్ధి, అబద్ధాలాడే సహజ స్వభావం. దేవుని బిడ్డలు దొంగ ఆలోచనలను అక్కడికక్కడే పట్టి సిలువ వెయ్యాలి. ఇతరులది ఆశించడం, అది నాకుంటే బాగుండు అనుకోవడం దొంగతనం చేసినట్లే. ఇతరుల మంచి పేరును దొంగిలించే బుద్ధి కొందరికి ఉంది. దేవుని బిడ్డలు మనసా వాచా దొంగతనం చేయకూడదు. అబద్ధాలాడటానికి దొంగతనానికి అవినాభావ సంబంధం ఉంది. దొంగిలక అక్కరలో ఉన్నవారికి సాయపడేటందుకు మన చేతులతో కష్టించి మంచి పని చేస్తాము. ఆ మాటకొస్తే పౌలు అపొస్తలుడై ఉండి కూడా డేరాలు కుట్టేవాడు. తన చేత్తో ఎల్లప్పుడూ పనిచేసేవాడు. విశ్వాసి స్వార్థబుద్ధితో ధనవంతుడు కాకూడదు. తనకు ఉన్న దానిలో అక్కరగలవారికి సాయపడేటందుకు మనం ధనవంతులమవ్వాలి. అది దేవునికి మహిమ. అపవాదికి చోటు పెట్టకూడదు. సూర్యాస్తమయంలో ఆ రోజు లెక్కంతా ముగించి వెయ్యాలి. ఏనాటి కీడు ఆనాటికి చెల్లు.
మీ నోట దుర్భాషలు రాకూడదు. మీ మాటలను బట్టి అవతలి వ్యక్తికి క్షేమాభివృద్ధి కలగాలి. అవతలి వ్యక్తి క్షేమాభివృద్ధికి మన మాటలు దోహదపడాలి. మీ నోట్లో నాలుక మీ అదుపులో ఉండాలి. హృదయంలో ఉన్నదంతా నోరు అనే బకెట్టుతో తోడిపోస్తారు. అది కంపు. పరిశుద్ధాత్మ నీలో ఉన్న వ్యక్తి దేవుని పరిశుద్ధాత్మ, దేవుని ఆత్మ. ఆయనను దుఃఖపరచకూడదు, ఏడిపించకూడదు. నిన్ను యేసు ప్రభువుకు అప్పగించే వరకు, ఆ విమోచన దినం వరకు పరిశుద్ధాత్మ మీ మీద ముద్రగా ఉన్నాడు. నీలో ఉన్న పరిశుద్ధాత్మను ఏడిపిస్తూ నీవెలా బతకగలుగుతావు? పరిశుద్ధాత్మ ఏడుపు నీకు వినపడదా? క్రైస్తవులు చేసే పాపమిదే. పరిశుద్ధాత్మను కలిగిన వారమంటూ పరిశుద్ధాత్మను వ్యతిరేకిస్తారు. ఇది క్షమించరాని ఆధ్యాత్మిక నేరం. ఉద్రేకాలకు సంబంధించిన పాపాలు పరిశుద్ధాత్మను ఎంతగానో దుఃఖపరుస్తాయి. నీవు నూతన జన్మ పొందిన క్షణమే పరిశుద్ధాత్మ నీకు ముద్రగా ఉన్నాడు. పరిశుద్ధాత్మను దుఃఖపరిచే పాపాలు ఈ అధ్యాయంలోని చివరి 2 వచనాలలో పేర్కొనబడ్డాయి. ద్వేషం, కోపం, క్రోధం, అల్లరి, దూషణ, దుష్టత్వం ఇవన్నీ విసర్జించకపోతే పరిశుద్ధాత్మను దుఃఖపరిచిన వారమవుతాము. దయగలవారై క్షమాగుణ సంపన్నులైతే పరిశుద్ధాత్మను సంతోషపెట్టిన వారమవుతాము. కోపం ప్రకోపిస్తే, హద్దుమీరితే అది క్రోధమవుతుంది. కోపం తాత్కాలికం, క్రోధం దీర్ఘకాలికం. సోదరులను నిరాధారంగా విమర్శించటం, దూషించటం పరిశుద్ధాత్మకు దుఃఖం కలిగిస్తుంది. ఇతరులపై అపనిందలు ప్రచారం చేయడం, వారి సౌశీల్యాన్ని హత్య చేయడం తగదు. ఈ వైఖరులు పరిశుద్ధాత్మకు గిట్టవు గనుక వాటిని విసర్జించాలి. ఒకరి పట్ల ఒకరు కరుణాహృదయులై ఉండాలి. క్రీస్తు మనలను క్షమించలేదా? మనం ఒకరిని ఒకరము క్షమించుకోవాలి. అప్పుడు మనలో ఉన్న పరిశుద్ధాత్మ ఎంతో ఆనందిస్తాడు. పరిశుద్ధాత్మతో సహకరించండి. పరిశుద్ధాత్మను ఆర్పకుండా జాగ్రత్త పడండి. మన క్షమాగుణానికి ఆధారం ధర్మశాస్త్రం కాదు, కృప. క్రీస్తు మనల్ను క్షమించటంలో చూపిన కృప మనం సోదరులను క్షమించటంలో కానరావాలి. అంతేకాని మనం క్షమించిన దాని ఆధారంగా దేవుడు క్షమిస్తాడని కాదు. క్రీస్తు మన కోసం చనిపోయినందుచేత క్షమాగుణం మనలో కృపగా పరిణమించింది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 14-15 వచనాలలో ప్రభువు తన కొండమీది ప్రసంగంలో అన్నాడు, మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమిస్తాడు. మీరు మనుష్యుల అపరాధములను క్షమించకపోయిన ఎడల మీ తండ్రి మీ అపరాధములను క్షమించడు.
దేవుని కృపను ఆధారం చేసుకుని మనము క్షమిస్తాము అని ఎఫెసీ పత్రిక చెబుతోంది. మన క్షమాగుణంలో దేవుని కృప మాత్రమే కనపడుతుంది. క్రీస్తు మరణమందు మన పాప క్షమాపణ ఇమిడి ఉంది. సోదరీ సోదరులారా, ప్రియశ్రోతలారా, వింటున్నారా? అబద్ధం అనేది కొంతమందికి వారు ధరించుకునే వస్త్రాలే దుస్తులే. అబద్ధం నిజం కాదు. అసత్యం, మోసం, వేషధారణ, అతిశయోక్తులు కూడా అబద్ధం కిందికే వస్తాయి. అబద్ధం చెప్పటం కాదు, కొందరు అబద్ధాన్నే జీవిస్తారు. దొంగతనం చేసి తమను తాము సమర్థించుకునేవారున్నారు. మనుషులు కొన్ని వస్తువులు దాచిపెట్టుకుని మాకేమీ లేదని అబద్ధం చెప్పేవారున్నారు. వర్తకులు కల్తీ సరుకును అమ్ముతారు. ఇలాంటి చర్యలన్నీ పరోక్షంగా అబద్ధాలను జీవించటమే అవుతుంది. ఇతరులకు చెందిన దాన్ని తమ కోసమే వినియోగించుకునే స్వార్థం మరో రకపు దొంగతనం. విద్యార్థులు పరీక్షల్లో కాపీ కొట్టడం అబద్ధ చర్య అని గ్రహించాలి. అది పాపం. దేవుని ఆజ్ఞను ఈ విధంగా మీరి నేరస్తులవుతున్న వారు ఎందరో ఉన్నారు. సామెతలు 11వ అధ్యాయం 1వ వచనం అంటోంది, దొంగ త్రాసు Yohova కు హేయము, సరైన గుండు ఆయనకిష్టము. దేవుడు మనకు అప్పగించి సువార్తను అందరికీ పంచిపెట్టు అన్నప్పుడు దాన్ని అందరికీ పంచకపోతే అబద్ధాన్ని జీవించినట్లే అర్థమొస్తుంది. దేవుని గృహ నిర్వాహకులు దేవుని మహిమ కోసం దేవుడిచ్చినవి అందరి కోసం వాడాలి. లేకపోతే దొంగ పని చేసిన వారవుతున్నారు. స్వార్థబుద్ధితో ధనాన్ని కూర్చుకోవద్దు అని ప్రభువు ఆజ్ఞ. మన దుస్తుల్లో, భోజనం విషయంలో, అలంకారాల విషయంలో దుబారా చేయకూడదు. వినోదాల కోసం దుర్వ్యయం చేయకూడదు. ఇవన్నీ దొంగతనం కిందికే వస్తాయి. కలిమిగలవారు త్యాగబుద్ధి కలిగి నిస్వార్థంగా సేవ చేయాలి. పాత్రను బయట శుద్ధి చేసి లోపల మురికి అలాగే ఉంచటం కూడా దొంగ పనే. దొంగతనం చేయక అక్కరగలవారికి తోడ్పడేటందుకు మనం చేతులతో కష్టించి పనిచేయాలి. ఇతరులకు సాయం చేయడానికి దేవుని బిడ్డలు కష్టించి పనిచేస్తారు. 1 యోహాను 3వ అధ్యాయం 17వ వచనం అంటోంది, ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలగడము చూచి కూడా అతని ఎడల ఎంతమాత్రము కనికరము చూపని వానియందు దేవుని ప్రేమ ఎలా నిలుస్తుంది? మన నోటి మాటలు ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించాలి.
దుర్భాషలు నోట రాకూడదు. రోమాపత్రిక 3వ అధ్యాయం 13వ వచనం అంటోంది, వారి గొంతు తెరిచిన సమాధి, మురికి మాటలు నోటి వెంట వస్తాయి. అశ్లీలమైన మాటలు పలుకకూడదు. ఇతరులకు అభ్యంతరకరమైన పరుషవాక్కులు మన నోట రాకూడదు. దుర్భాషలు, సరసోక్తులు మన క్రైస్తవ సౌశీల్యాన్ని కొరుకుడు పుండ్లలాగా తినివేస్తాయి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 34వ వచనంలో ప్రభువు గద్దింపు, సర్పసంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఏలాగు మంచి మాటలు పలుకగలరు? హృదయమందు నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడుతుంది గదా. మన నోటి మాటల ద్వారా సద్విషయాలను ఇతరులతో పంచుకోగలము. మన హృదయాలు ప్రభువును గూర్చి పాడాలి. మనలో ఉన్న పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా పనిచేయకూడదు. పరిశుద్ధాత్మను బాధ పెట్టకూడదు. పరిశుద్ధాత్మ అంటే దేవుని ఆత్మ. నీ ఆలోచనలు అపవిత్రమైనవైతే పరిశుద్ధాత్మ దుఃఖిస్తాడు. శరీరానుసారమైన మనస్సు పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తుంది. విశ్వాసులలో నైతిక ప్రవర్తన బలహీనమైతే పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు. శరీర కార్యాలను ఆత్మ సహాయంతో చంపివేయాలి. విశ్వాసులలో అన్యాయం, అవినీతి ఉంటే పరిశుద్ధాత్మ ఎంతో బాధ చెందుతాడు. పరిశుద్ధాత్మకు అబద్ధం చెప్పి అననీయ సప్పీరాలు ప్రాణాలే కోల్పోయారు. పరిశుద్ధాత్మ స్వభావానికి వ్యతిరేక లక్షణాలు మనలో ఉంటే ఆయన ఎంతో దుఃఖిస్తాడు. పరిశుద్ధాత్మ లేనివాడు దేవునికి చెందినవాడు కాడు. పరిశుద్ధాత్మ జీవాత్మ, నీతి ఆత్మ, ప్రేమాత్మ. పరిశుద్ధాత్మ మనలో ఉండి మనకు గొప్ప పరిచర్య చేస్తున్నాడు. ఆయనను దుఃఖపరచడము గొప్ప నేరమవుతుంది. విమోచన దినము వరకు మనము పరిశుద్ధాత్మ చేత ముద్రించబడ్డాము. ఒకరి ఎడల ఒకరు పరస్పరము దయగలవారై ఉండాలి, కరుణాహృదయులై ప్రవర్తించాలి. ఈ వాక్య భాగంలో నవీన పురుషుడు ధరించుకున్న కొత్త దుస్తులు వివరంగా చెప్పబడినవి. విశ్వాసులందరూ క్రీస్తునందు సహోదరీ సహోదరులు. రోమాపత్రిక 12వ అధ్యాయం 10వ వచనం, సహోదర ప్రేమ విషయములో ఒకరియందు ఒకరు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనండి. ఇతరుల మనస్సును గాయపరిచే మాటలు పలుకకూడదు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ వచనము, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుతారు.
ఎవరైనా మనల్ని నొప్పిస్తే వారిని క్షమించగలిగి ఉండాలి. దేవుడు క్షమాగుణం గలవాడు. ఆయన బిడ్డలమైన మనకు కూడా అదే స్వభావం వస్తుంది. మనం దేవునికి వ్యతిరేకంగా వ్యవహరించాము. దేవుడు మనల్ని క్షమించలేదా? దాంతో పోల్చి చూస్తే మనము ఇతరులను క్షమించగలగడం ఏపాటిది? దేవుడు మనల్ని క్రీస్తును బట్టి క్షమించాడు. క్రీస్తు మన కోసం చనిపోయాడు. మన పాపాలను బట్టి ఆయన శిలువ మరణం చెందాడు. మనము ఆయనకు శత్రువులమై ఉన్నా మనము కోరుకున్న వెంటనే ఆయన మనల్ని క్షమించాడు. దేవుణ్ణి తిరస్కరించాము, ధిక్కరించాము, శపించాము, తోలనాడాము, దూషించాము. అయినా ఆయన మనల్ని క్షమించాడు. దేవుని చేత క్షమించబడిన వారము గనుక మనము ఇతరులను క్షమించగలము. కొలసీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం ఇదే మాట అంటోంది. ఎవడైనను తనకు హాని చేశాడని ఒకడు అనుకుంటే ఒకనినొకడు సహిస్తూ ఒకనినొకడు క్షమించండి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరు క్షమించండి. సోదరీ సోదరులారా, వింటున్నారా? మన జీవిత చరిత్ర రెండు భాగాలు. మొదటి భాగంలో నేను ప్రాచీన పురుషుణ్ణి, రెండో భాగంలో నేను నూతన పురుషుణ్ణి. నేను రక్షించబడకముందు అది నా పాత స్వభావం. రెండో భాగంలో నేను కొత్త సృష్టిని. క్రీస్తునందు నేను నూతన సృష్టిగా చేయబడ్డాను. పాత మనిషికి తీర్పు విధించబడింది. పాత స్వభావం గతించింది, చచ్చింది. ఒక పాపిగా నేను చనిపోయాను. నా పునరుత్థానంలో నా జీవిత చరిత్ర మళ్లీ ఆరంభమైంది. ఇది కొత్త ఆరంభం. పాత జీవితం పోయింది. ఇప్పుడు దేవుని కోసం కొత్త జీవితం ప్రారంభమైంది. ఈ విధంగా పరిగణించాలి. నటించడం కాదు, ఇది వాస్తవం. ఈ సత్యాన్ని మన హృదయాలపై ముద్రించుకోవాలి. నా జీవిత పుస్తకంలో మొదటి భాగం ముగిసింది. రెండో భాగం పుస్తకంలో నా జీవిత చరిత్ర కొనసాగుతోంది. నీ పాత చరిత్ర పుస్తకం తెరవవద్దు, అది గత చరిత్ర. విడిచేసిన బట్టలను మళ్లీ వేసుకోవద్దు. అబద్ధం, కోపం, దొంగతనం, పనికిమాలిన మాటలు, పరిశుద్ధాత్మను దుఃఖపరిచే మాటలు, నిర్దయ, వీటిని విడిచిపారేయాలి. నవీన స్వభావాన్ని పుంజుకోవాలి. కొత్త బట్టలు ధరించుకోవాలి. మరిచిపోకండి, విశ్వాసులందరూ కలిసి ఒకే శరీరం. కోపం వచ్చినప్పుడు దాన్ని అక్కడికక్కడే తుంచివేయండి. కోపము క్రోధమైతే అది సైతానుకు స్థావరమవుతుంది. దొంగతనం మానండి. అక్కరలో ఉన్నవారికి సాయం చేయడానికి కష్టించి పనిచేయండి.
మీ మాటల్లో, చేతల్లో, వైఖరిలో ఇతరులకు మేలు చేయండి. క్షేమాభివృద్ధి కలిగించండి. పరిశుద్ధాత్మ ముద్ర మీ మీద ఉంది గదా. విమోచన దినము వరకు అది ఉంటుంది. పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి. ప్రియశ్రోత, నీవు యేసు ప్రభువును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? నీవు పరిశుద్ధాత్మకు లోబడి ఆయనతో సహకరిస్తున్నావా? అయితే ఈ పాఠం నీకోసమే. యేసుక్రీస్తు వారి కృప, Yohova ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.